ఏపీలో క్రమక్రమంగా బలం పెంచుకునే దిశగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తరువాత శరవేగంగా రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతానికి మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్తున్నా భవిష్యత్తులో సమన్వయ లోపం ఏర్పడకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మేరకు బీజేపీ చేరికల విషయంలో వ్యూహాత్మకంగా వ్యవహరిస్తోంది. పార్టీలోకి పెద్ద ఎత్తున చేరికలను ప్రోత్సహించాలనే లక్ష్యాన్ని పెట్టుకున్న బీజేపీ చేరికల విషయంలో చాలా జాగ్రత్తగా తీసుకుంటుంది. ఏపీలో కూటమి ఏర్పడిన తరువాత ఇతర పార్టీల నుంచి పెద్ద ఎత్తున నాయకులు బీజేపీలో చేరారు. అయితే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తరువాత చేరికల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే కూటమి పార్టీల మధ్య భేదాభిప్రాయాలు వస్తాయని బీజేపీ పెద్దలు అంచనా వేస్తున్నారు. అందుకే ఇకపై పార్టీలో చేరే వారి విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలని, దీనికి సంబంధించిన మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో కమిటీలు వేసేందుకు బీజేపీ సిద్ధమవుతోంది. ఎన్నికలకు ముందు, ఎన్నికల తరువాత పార్టీ ఫిరాయింపులు, చేరికలు సర్వసాధారణమే. వ్యక్తులను బట్టి, నియోజకవర్గాలను బట్టి ఆ చేరికల్లో ప్రాధాన్యం ఉంటుంది. అయితే గ్రామ, మండల స్థాయిలో నాయకులు చేరిక విషయాన్ని పెద్దగా పట్టించుకోకపోయినా నియోజకవర్గ, రాష్ట్ర స్థాయి నేతలు చర్చించుకునే విషయంలో మాత్రం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. హడావిడిగా వారిని చేర్చుకోకూడదని నిర్ణయించుకుంది. రాబోయే రోజుల్లో ఈ నిబంధనలను మరింత కఠినతరం చేసేందుకు బీజేపీ ఆలోచిస్తోంది. బీజేపీ పొత్తుతో తిరుగులేని విధంగా ఏపీలో ఎన్డీఏ కూటమి బలంగా ఉంది. ఈ నేపథ్యంలోనే వైసీపీలో ఉన్న కీలక నాయకులు చాలామంది బీజేపీలో చేరి కేసుల నుంచి బయటపడాలని చూస్తున్నారు. అటువంటి వారిని చేర్చుకుంటే టీడీపీ అధిష్టానం అసంతృప్తికి గురయ్యే అవకాశం ఉందని బీజేపీ భావిస్తోంది. అందుకే చేరేవారి వివరాలను పూర్తిగా పరిశీలించి వారు బీజేపీలో చేరటానికి గల కారణాలేమిటి, వారిపై కేసులున్నాయా, వారిని చేర్చుకోవడం ద్వారా భవిష్యత్తులో తలెత్తే ఇబ్బందులు, ఇలా అన్నింటినీ పూర్తిగా పరిశీలించి కూటమి ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది లేకపోతే వారిని చేర్చుకోవాలని బీజేపీ నిర్ణయించుకుందట.